ఆ రోజు షర్మిలమ్మ పాదయాత్ర చేసినప్పుడు ఎంటైర్ పార్టీ ఆమె పాదాల దగ్గర ఇది చేసుకుంటూ పోయింది. పార్టీ చేస్తూ వచ్చిన ఏర్పాట్లో ఆమె నడుస్తూ వచ్చారు, దాన్ని ఎవ్వరూ తక్కువ వేయట్లేదు. రెండు, ఇందులో త్యాగం ఏముంది? పోనీ త్యాగం అంటే ఏదైనా ఎక్స్పెక్ట్ చేశారా? బదులు ఎక్స్పెక్ట్ చేసి చేశారా? నేను మొన్న కూడా అదే అడిగాను. లేనప్పుడు దాన్ని ఒక ఇష్యూ చేయడం ఎందుకు? ఇప్పుడు ఇది దీంట్లో ఒక పొలిటికల్ క్వశ్చన్, ఇంట్లో పొలిటికల్ క్వశ్చన్ ఏదైనా దీంట్లో ఉంది అంటే అసలు ఎక్కడి నుంచి వస్తుంది? వస్తే అది డెమోక్రసీలో ఇముడుతుందా? ఇప్పుడు నేను ఇది చేశాను, నాకు ఇది కావాలి, మీరు ఇంకోరు అది చేశారు, దానికి బదులు ఏదంటే అసలు ఏ పార్టీ అయినా అందరికీ సమానంగా చేయగలదా? ఇదేమైనా కొంచెం సమానంగా పంచుకోవడానికి ప్రైవేట్ ఆస్తి కాదు కదా. ఇది ఆ రోజు అయిన దానికి ఇంకో దానికి బదులు అనేది ఉండే అవకాశం ఎందుకు లేదంటే స్వచ్ఛందంగా ఇష్టపూర్వకంగా ఎవరికి వాళ్ళు కంట్రిబ్యూట్ చేసేది. అందులోనూ ఆయన నాయకత్వంలో ఆయన మార్గనిర్దేశంలో జరిగింది. ఇందులో ఈక్వల్స్ డిసైడ్ చేసింది కాదు, ఇద్దరు కూర్చొని డిస్కస్ చేసి ఈ పార్ట్ నాది, ఆ పార్ట్ నాది, ఈ డెసిషన్ మేకింగ్ నాది అన్నది కాదు. మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు నడిపారు, సక్సెస్ఫుల్ చేశారు. కాబట్టి ఈరోజు మీరు నన్ను నాతో మాట్లాడుతున్నారు.